హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా నెల్లూరు జిల్లాలో సైక్లోన్ ప్రభావం వల్ల ఒక్కసారిగా వాతావరణం ఎలాగ మారిపోయిందో ఈ విజువల్స్లో కళ్ళకు కట్టినట్టు చూపించగలను. నిన్న సాయంత్రం 4ంటికి వాతావరణం చూడండి. సముద్రం దగ్గరికి వెళ్ళే సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. అసలు పెద్ద పెద్ద అలలు, అసలు ఒక్కసారిగా ఫ్రెండ్స్ ఊహించలేనంత వాతావరణం మారిపోయింది. అసలు ఆ సముద్రం ఏరియా మొత్తం చీకటి అయిపోయింది. సముద్రం అల్లకల్లోలంగా ఉంది. పెద్ద పెద్ద అలలు, ఆ వాతావరణం ఒక్కసారిగా వాన ఆపుకోలేనంత భయంకరంగా వాన పడితే కొంతమంది ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు ఆ వానలో. కనీసం ఆ వానలో నుంచి చెట్టు కింద కూడా రాలేదు. నేను నుంచోడానికి తావులేదు. ఆ చెట్టు, తాటి చెట్టు నీడలోనే వీడియో తీయగలిగాను. అసలు పెద్ద వాన పడిపోయింది ఫ్రెండ్స్. అయినా కొంతమంది స్నేహితులు అక్కడ మాత్రం భలే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదో కోరికలాగా ఉంది, అలా ఫ్రెండ్స్తో కూర్చొని సరదాగా ఆ వానలో సూపర్ ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ అందరూ. ఇది వాళ్ళకి తెలియకుండానే నేను వీడియో తీశా. బహుశా అవతల వాళ్ళు ఏమనుకుంటారో తెలియదు, కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా నేనే వీడియో తీశాను. కానీ ఏదేమైనా సముద్రం మాత్రం తుఫాన్ ఎఫెక్ట్ క్లియర్గా ఉంది. ఆ తీవ్రత ఖచ్చితంగా అక్కడుండి చూసే వాళ్ళకే తెలుస్తుంది. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్. అలాగే మన చిన్నతనంలో మనం చాలాసార్లు వానలో తడుచుంటాం, కానీ ఈ వయసులో ఇలా సరదాగా ఎంజాయ్ చేయాలంటే చాలా థ్రిల్లింగ్గా మంచి అనుభూతి ఉంటుంది. ఆ అనుభూతి నేనైతే కళ్ళారా చూడగలిగాను. ఇంతకీ నేనుండే ఏరియా నెల్లూరు జిల్లా కావలి తుమ్మలపెంట బీచ్. ఈ ఏరియా లొకేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా బాగుంటుంది ఏరియా. ఉన్న బీచ్ల కల్లా బాగా శుభ్రంగా ఉండే బీచ్ తుమ్మలపెంట బీచే. పక్కన రిసార్ట్ అన్ని ఫెసిలిటీ ఉంటాయి అందుబాటులో. రిసార్టు, రూమ్స్, ఏసీలు, ఏసీ రూమ్స్ అన్నీ కలవు ఇక్కడ. ఫ్యామిలీస్తో వచ్చిన బాగుంటుంది ఈ ఏరియా. తప్పకుండా ఎవరైనా చూడాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి తుమ్మలపెంట.